ఈరోజు మనం మన భారతదేశంలోనే అతిపెద్ద రాతి సిద్ధి వినాయక ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి. Welcome to Telugu world visit. మన దేశంలోనే అతిపెద్ద సిద్ధి వినాయక ఆలయం గుజరాత్లోని మహెమదాబాద్లో ఉంది. ఈ గుడి మొత్తం రాతితో నిర్మించారు మరియు ఆ విగ్రహమే ఆలయం. ఈ రాతి గుడి గృహలా ఉంటుంది. దీని ఎత్తు సుమారుగా 71 అడుగులు ఉంటుంది మరియు పొడవు 120 అడుగులు ఉంటుంది. ఓ బొజ్జ గణపయ్య అని మనం అంటాం. అలానే ఈ గుడి కూడా బొజ్జ గణపయ్యలాగే ఉంటుంది. హిందువులు గణపతిని ప్రథమ పూజ్యుడిగా పూజిస్తారు. ఈ గుడి చుట్టుపక్కల దాదాపు 14 ఎకరాలు చాలా అందంగా పూల చెట్లతో ఉంటుంది. ఈ సిద్ధి వినాయక ఆలయంను చూడటానికి చాలా దూరం నుండి భక్తులు వస్తారు. భక్తులు ఈ రాతి సిద్ధి వినాయక ఆలయమును చూసి ఆ ప్రథమ పూజ్యుడైన వినాయకుడిని దర్శించుకుంటారు. ఆ దేవాలయం చుట్టుపక్కల కూడా దేవాలయం యాజమాన్యం మొక్కలు మరియు రంగురంగుల పూల మొక్కలను నాటించారు. అవి ఇప్పుడు భక్తులకు ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాయి. అక్కడకు వెళ్ళాలనుకునే వాళ్ళు 27 కిలోమీటర్ల దూరంలో విమానాశ్రయం మరియు 21 కిలోమీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ మరియు క్యాబ్ సౌకర్యం కూడా ఉంది. ఇదే ఈరోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి. Thanks for watching.